ఓ నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నిలవన్నే కాడ ఉయ్యాలో,
నెత్తిమీది సూర్యుడ ఉయ్యాలో, నిలవన్న కాడ ఉయ్యాలో,
ఓ పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలగోమారుడ ఉయ్యాలో.
పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో.
మంచిర్యాల జిల్లాలోని శ్రీరాంపూర్లోని స్టేడియంలో బతుకమ్మ సంబరాలు వైభవంగా కొనసాగుతున్నాయి. బతుకమ్మ సంబరాలకు సంబంధించి స్థానికంగా మహిళలు ఉన్నారు. చెప్పండి, బతుకమ్మ వేడుకలను ఎట్లా జరుపుకుంటున్నారు మీరు?
చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ ఎయిట్ డేస్ నైన్ డేస్ కూడా ఫస్ట్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు బతుకమ్మ అంటేనే సంబరాలు, అందరికీ ఎంతో సంతోషం కాబట్టి అందరం చాలా హ్యాపీగా చేసుకుంటున్నాం. మళ్ళీ అందులో ఈ రోజు కవితక్క ఇక్కడికి వచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా చాలా సెలబ్రేషన్ చేసుకున్నాం.
ఇంకా బతుకమ్మలో ఆ, తొమ్మిది రోజుల పాటు ఆ, వివిధ రకాలుగా మరి బతుకమ్మలను కూడా పేరుస్తూ మరి తొలి రోజు, రెండవ రోజు, మూడవ రోజు ఇలా చేస్తుంటారు కదా, ఎట్లా చేస్తారు, ఏమేమి ఉంటాయి, వాటి పేర్లు ఏంటి?
అంటే మేము రోజు చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంతా ఎవరు ఖాళీగా ఉంటే వాళ్ళే రకరకాల పువ్వులు తెచ్చుకొని ఆ, చిన్న చిన్న బతుకమ్మలు పేర్చుకొని పిల్లలతో కలిసి అందరం చాలా బాగా ఆడుకుంటుంటాం. లాస్ట్ రోజు మాత్రం ఇక బతుకమ్మ అంటేనే సందడి కాబట్టి రకరకాల ఇష్టమైన కొత్త కొత్త డ్రెస్సెస్ కానీ రకరకాల బతుకమ్మ రెడీ చేసుకొని చాలా బాగా ఆడుకుంటాం. మాకు బతుకమ్మ పండుగ అంటే చాలా ఇష్టం. అందులో దసరా అంటేనే ఫుల్ సెలబ్రేషన్ కాబట్టి కలర్ఫుల్ కాబట్టి చాలా బాగా మాకు ద- బతుకమ్మ పండుగ అంటే చాలా ఇష్టం.
చాలా కలర్ఫుల్ గా మరి ఈ యొక్క వేడుకలు చేస్తా ఉన్నారు. రంగురంగుల పూలతో మరి యొక్క బతుకమ్మలను అలంకరించి వేడుకల్లో పాల్గొని నృత్యాలు చేస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది అందరికీ?
చాలా హ్యాపీగా ఉంది. అక్క ఫస్ట్ ఈ మంచాల ఏరియాలో శ్రీరాంపూర్ అంటే ఏరియంలో స్టేడియంలో స్టేడియం దగ్గరికి వచ్చి ఇలా సెలబ్రేషన్ చేసుకోవడం చాలా బాగుంది. అలా మొదటి బతుకమ్మ అంటే ఎంగిలి పూల బతుకమ్మతో పాటుగా ఎంగిలి పూల బతుకమ్మ, సెకండ్ రోజు ఇప్పుడు నువ్వుల బతుకమ్మ, సత్తుపిండి బతుకమ్మ, సద్దుల బతుకమ్మ, ఆరేం రోజు అర్రెం బతుకమ్మ, ఆ మన పెరుగన్నం బతుకమ్మ, ఇలా తొమ్మిది రోజులు తొమ్మిది రోజుల రకాలుగా అయినటువంటిది ఈ రోజు అక్క వచ్చినాకనే మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ తొమ్మిది రోజుల బతుకమ్మ ఈ రోజు చాలా ఈ ఒక్క రోజు ఎంజాయ్ చేసినట్టు అనిపించింది. సో ఈ రోజు కవితక్క ఇక్కడికి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఒక్కొక్క పువ్వులో ఉన్న పరిమళాన్ని ఒక్కొక్క రాగా అలా అందరం ఒకే దగ్గరికి వచ్చి ఒకేలాగా వచ్చి ఒకేలా పేర్చుకొని, అంటే మన ఇంటి దగ్గర ఉన్న మా అక్కయ్య వాళ్ళ ఇంటికి మార్నింగ్ రా వచ్చి గౌరమ్మ పెట్టడం జరిగింది. మేము పొద్దుట కూడా అక్కయ్యకు మంగళహారతులతోటి స్వాగతం పలకడం జరిగింది. అలా వచ్చేసి అక్కకి ప్రతిరోజు అంటే ప్రతి ఇయర్ ఇలా ప్రతి సంవత్సరం వచ్చి బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. సో ఈ రోజు అక్క ఇక్కడికి వచ్చి సెలబ్రేషన్ చేసుకోవడం మాకు చాలా ఆనందంగా అనిపించింది.
పెద్ద ఎత్తున మహిళలంతా తరలివచ్చి ఈ యొక్క వేడుకల్లో పాల్గొన్నారు. ఎమ్మెల్సీ కవిత మరి యొక్క వేడుకల్లో పాల్గొని మరి మహిళలందరినీ కూడా ఉత్సాహపరిచారు. బతుకమ్మ ఇది తెలంగాణ సంస్కృతి సాంప్రదాయానికి ప్రతీకగా మరి యొక్క వేడుకలు జరుపుకుంటా ఉన్నామైతే ఇదివరకే ఎమ్మెల్సీ కవిత కూడా తెలపడం జరిగింది. మహిళలతో కలిసి కూడా మరి సాంప్రదాయ రీతిలో మరి యొక్క బతుకమ్మ వేడుకల్లో పాల్గొని నృత్యాలు చేశారు. అయితే ఇక్కడ మనం గమనించవచ్చు, మరి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మహిళలు, యువతులు అంతా కూడా మరి బతుకమ్మ సంబరాల్లో మరి ఈ యొక్క వేడుకల్లో భాగంగా మరి రంగురంగుల పూలను అలంకరించి బతుకమ్మలను మరి ఇక్కడ ఈ యొక్క మైదానంలో పెట్టి మరి వాటి చుట్టూ ఎంతో సంబరంగా వారంతా కూడా ఆ నృత్యాలు చేస్తూ పాటలు పాడుతూ ఆటలాడుతున్నారు. మరి ఇక్కడ స్థానికంగా కొంతమంది మహిళలు ఉన్నారు, వారిని తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఈ యొక్క బతుకమ్మ సంబరాలను మీరు ఎట్లా సెలబ్రేట్ చేస్తున్నారు?
బతుకమ్మ అంటే ఇక మాకు అందరికి బాగా బతుకమ్మ కోసం వచ్చినాం, చేసుకున్నాం, ఎంజాయ్ చేస్తాను.
అంటే రంగురంగుల పూలను అలంకరించి మీరు అందరూ కూడా ఇక్కడ వేడుకల్లో పాల్గొంటే మరి ఇక్కడ నృత్యాలు చేస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది ఈ యొక్క వేడుకలు?
ఇది బాగుంది, ఇది ఓకే, ఇది ఆ ఆమె ఒకటి రాక
అందరిని గ్యాదర్ చేయడం బాగుంది. అందరి అందరిని గ్యాదర్ చేయడం బాగుంది. కాకపోతే ఇంకొంచెం సేపు టైం కేటాయించుంటే బాగుండు. వర్షం మాకు సహకరించలేదు. అన్ని రకాల పూలు కలుపుకొని బతుకమ్మలను చేసుకొని అందరం గౌరమ్మలను పెట్టుకొని మంచిగా ఆడుకోవడం మంచిగా సంతోషాన్ని ఇస్తుంది మాకందరికి.
బతుకమ్మకు సంబంధించి పాటలు మీరు పాడతారా? ఏమేమి ఏమేమి పాటలు ఉంటాయి దీంట్లో, ఎన్ని రకాలు ఉంటాయి?
గంగమ్మ గౌరమ్మది ఉంటుంది, శంకరుంది ఉంటుంది, లక్ష్మీదేవిది ఉంటుంది, ఒకటి అన్న అన్న చెల్లెలది ఉంటుంది. ఈ బతుకమ్మ అంటే తెలంగాణ అందరికి ఇష్టము. చిన్నప్పుడు మా అమ్మ నాన్న నేర్పేది. ఇప్పుడు డీసీఎం పెట్టిన వాళ్ళు అందరు చింగిడి బింగిడి ఎగురుతుళ్ళు, పాడనిస్తలేరు. అంటే అప్పుడు పని పాడ నేర్చుకున్నాం పాటలు, ఇప్పుడు నేర్చితేది లేదు. అందుకనే పాడాలని ఉంటే ఎవరు ఎగురుడేది ఉంటుందో పాడనిస్తలేరు. ఇదే చెప్తాను, బతుకమ్మ అంటే బాగా ఇష్టం. మళ్ళీ అందులో కవితకు వచ్చిందంటే అందరికీ బాగా ఇష్టము. ఇదే పండుగ ఎప్పటికీ కొనసాగాలి, ఎప్పటికీ పాటలతో ఇట్లా రావాలి, మన పిల్లలకు మాకు కూడా రావాలి. అందుకని
మీకు తెలిసిన ఏదైనా ఒక పాట పాడండి ఒకటి.
పాడతాం. రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో, వరజర
రామ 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 రామని శ్రీరామ ఉయ్యాలో,
ఓ వరజ ఓ రామ వియ్యాలో, వరి బొమ్మ దేవ వియ్యాలో,
వరద బ్రహ్మ ఉయ్యాలో, వరి బ్రహ్మదేవ ఉయ్యాలో,
ఓ నెత్తి మీద సూర్యుడ వియ్యాలో, నిలవన్నే కాడ వియ్యాలో,
నెత్తిమీది సూర్యుడ ఉయ్యాలో, నిలవన్న కాడ ఉయ్యాలో,
ఓ పాపట్ల చంద్రుడ వియ్యాలో, బాలగోమారుడ వియ్యాలో,
పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, పాలకుమారుడ ఉయ్యాలో,
ఓ తల మీద చంద్రుడ వియ్యాలో, దండమయ్యా నీకు వియ్యాలో,
తల మీద చంద్రుడ ఉయ్యాలో, దండమయ్య నీకు ఉయ్యాలో,
ఓ తప్పక నిందల్తు వియ్యాలో, తండ్రి గణేశ వియ్యాలో, ఓ పేరిన్న నేతులు వియ్యాలో, బెల్లపు అప్పాలు వియ్యాలో,
పేరున్న నేతలు ఉయ్యాలో, బెల్లపు అప్పాలు ఉయ్యాలో,
ఓ ప్రేమతో నీకు తెత్తు వియ్యాలో, తల్లి పార్వతి వియ్యాలో,
ప్రేమతో నింతెత్తు ఉయ్యాలో, తల్లి పార్వతి ఉయ్యాలో,
ఓ ప్రేమతో నీ తెత్తు వియ్యాలో, తండ్రి శంకరుడ వియ్యాలో,
ప్రేమతో నిదెత్తు ఉయ్యాలో, తండ్రి శంకరుడు ఉయ్యాలో,
ఓ గంగమ్మ గౌరమ్మ ఉయ్యాలో, అక్క చెల్లెలు ఉయ్యాలో.
గంగమ్మ గౌరమ్మ ఉయ్యాలో, అక్క చెల్లెళ్ళు ఉయ్యాలో,
ఓ బంగారు శివునికి ఉయ్యాలో, ఇద్దరు భార్యలు ఉయ్యాలో.
బంగారు శివునికి ఉయ్యాలో, ఇద్దరు భార్యలు ఉయ్యాలో,
ఓ అక్క చెల్లె కలిసి ఉయ్యాలో, నీళ్లకు బయలెల్ల ఉయ్యాలో.
అక్క చెల్లె కలిసి ఉయ్యాలో, నీళ్ళకు బయలుదేరే ఉయ్యాలో,
ఓ రంగు రంగుల సీర ఉయ్యాలో, సింగు మెరే గట్ట ఉయ్యాలో.
రంగు రంగుల చీర ఉయ్యాలో, సింగునెరియగట్టే ఉయ్యాలో.
ఓ పులిగొర్ల పట్టు రాకి ఉయ్యాలో, భుజమందు దొడిగ ఉయ్యాలో.
బతుకమ్మ సంబరాల్లో పాల్గొంటున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
బతుకమ్మ సెలబ్రేషన్ చాలా బాగున్నాయి. మేమందరం కలిసి ఆడుకుంటున్నాం. చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. రకాల పువ్వులతోటి బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. గౌరమ్మ పెట్టి ఆడుకుంటున్నాము.
అన్ని రకాల పూలతోటి ఇట్లా మంచిగా నాకు ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. ఈ పండగ అంటే మాకు చాలా ఇష్టం. మంచిగా మంచిగా మా ఆడవాళ్ళందరూ చప్పట్లు కొట్టుకుంటూ ఈ పండుగను ఆడుకుంటాం.
గతంలో ఉన్నటువంటి పండుగ ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉన్నది?
మేము చిన్న చిన్న పిల్లల నుండి గోరెంట పూలు తెచ్చి, తంగేడు పూలు తెచ్చి, గునుగు పూలు తెచ్చి, రుద్రాక్ష పూలు తెచ్చి, అన్ని పూలతోని బతుకమ్మను రెడీ చేసి బతుకమ్మలు ఆడతాము. తొమ్మిది రోజులు పండుగలు చేసుకుంటాము. అందరూ పిల్లల పాపలతోని, కొడుకులతోని, కోడళ్ళతోని, బిడ్డలతోని, అల్లుళ్ళతోని, అందరితోని మేము సంతోషంగా పండుగలు చేసుకుంటున్నాం. చిన్నప్పటి నుంచి వెళ్ళి మేము చిన్నగా ఉండసంది. నాకు ఇప్పుడు అరవై ఏళ్ళు వచ్చినాయి. మేము పదేళ్ళ పిల్ల నుంచి ఆడుతున్నాను. బతుకమ్మ కానీ, బొడ్డెమ్మ కానీ, రంగురంగు గోరంట పూలు తెస్తాం, రంగురంగు బంతి పూలు తెస్తాం, రంగురంగు తీరొక్క గోరంట పూలు, తీరొక్క తంగడి పూలు, అన్ని పూలతోని బతుకమ్మను తయారు చేస్తాం. అందరం పసుపు కుంకుమలతోని ఇండ్లు శుద్ధులు చేసుకొని బతుకమ్మలు వేరుసుకుంటాము. బతుకమ్మలు వేసుకొని మేము అందరం కూడి చెరువు గట్టుకు పోయి, చెరువు గట్టుకున్న పక్కన బతుకమ్మలు అన్ని పెట్టుకొని మేము అందరం ముత్తైదులం అందరం కూడి పసుపు గౌరమ్మను పూసుకొని సంతోషంగా పండుగ జరుపుకుంటాము. ఎప్పటికి కానీ ఇప్పటి నుంచి వెళ్ళి నేను ఆడబట్టి యాభై ఏండ్లు అవుతుంది. యాభై ఏండ్ల నుంచి వెళ్ళి ప్రతి
పండుగను సంతోషంగా చేసుకుంటాము మేము. పిల్లలతోటి, పాపలతోటి, అందరితోటి, కుటుంబం అందరం సంతోషంగా ఉంటాము.
ఇక్కడ స్థానికంగా మహిళలు ఉన్నారు. చెప్పండి అమ్మా, ఎమ్మెల్సీ కవిత ఈ యొక్క వేడుకలో పాల్గొన్నారు, ఎంతో సంబరంగా ఈ యొక్క మరి బతుకమ్మ సంబరం జరుపుకుంటున్నారు. మహిళలంతా కూడా ఇక్కడ ఎట్లా సెలబ్రేట్ చేస్తున్నారు?
ఇక్కడ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా కవితకు వస్తుంది అనేసి చాలా పెద్ద ఎత్తున వచ్చి ఈ రోజు బతుకమ్మ పండుగ చాలా గ్రాండ్ గా వర్షంలో కూడా ఆడుతున్నారు. అంత మా అక్క వస్తుందంటే అలా గ్రాండ్ గా బతుకమ్మ అంటేనే బ్రాండ్ అంబాసిడర్ మా కవితక్క. తెలంగాణలో ఈ ఫెస్టివల్ కి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. ఇందులో రకరకాల పూలతోని అలంకరించడంలో ఆ పూల వల్ల ఎన్నో ఔషధాలు ఉంటాయి. ఆ ఔషధాలు మనకి ఈ ఎన్నో హెల్ప్ చేస్తాయి, ఎంతో హెల్త్ కి హెల్ప్ చేస్తాయి. కాబట్టి బంతి పువ్వుతోని మన స్కిన్ ఎలర్జీస్ కానీ ఏమైనా కానీ అన్ని పోతాయి అనేసి మనకి ప్రకృతి సాంప్రదాయంగా ఇది బతుకమ్మ పండుగ చాలా బాగా చేసుకుంటాం. ఆ, కవితక్క గారు దేశ ప్రపంచ వ్యాప్తంగా బతుకమ్మని సెలబ్రేట్ చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఖత్తర్లో కూడా చేస్తున్నారు అక్కగారు బతుకమ్మని. ఆ, లండన్లో అన్ని అన్ని చోట్ల రోజొక చోట్ల సెలబ్రేట్ చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఫెయిల్యూరు. కాంగ్రెస్ ప్రభుత్వం రెండు చీరలు ఇస్తున్నాం బతుకమ్మ పండుగకి అనేసి ఇంతవరకు ఒక చీర కూడా ఇవ్వలేదు. చీరలు మరి చీరలు ఎప్పుడు ఇస్తారు? మేము బ్లౌజులు ఎప్పుడు కుట్టించుకోవడము?
బతుకమ్మ సంబరాల్లో భాగంగా మహిళలు, యువతులంతా కలిసి ఎంతో సంబరంగా మరి బతుకమ్మల చుట్టూ ఈ విధంగా మనం గమనించవచ్చు. వారంతా ఎంతో సందడిగా మరి యొక్క వేడుకల్లో పాల్గొంటూ నృత్యాలు చేస్తున్నారు. అమ్మ చెప్పండి, ఈ యొక్క వేడుకలను ఎట్లా జరుపుకుంటున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము బెల్లంపల్లి నుండి వచ్చాము. తెలంగాణ అంటే తెలంగాణ ముద్దు బిడ్డ అంటే కవితక్క. కవితక్క ఎక్కడ ఉంటే బతుకమ్మ అక్కడే సంబరంగా జరిగితే, ఆ సంబరం ఎక్కడ జరిగినా కూడా మేము ఆమె కోసం అని ఎక్కడికంటే అక్కడికి వస్తాము. ఆ ఇప్పుడు ఎన్నో విధాలుగా ఆమె కుటుంబం తరపున వి- వివాదాలు ఉన్నా కూడా క- బతుకమ్మ పండుగ అంటే కవితక్కనే ముందొస్తది. ముందొచ్చిన కవితక్కకు మేము ఎప్పుడు కూడా ఆ చేతులతోటి ఎప్పుడు కూడా స్వాగతం పలుకుతాం. తెలంగాణ ముద్దు బిడ్డ అంటే కవితక్కనే ఫస్ట్. బతుకమ్మ అంటే కూడా తెలంగాణ తెలంగాణ కవితక్కనే. జాగృతి అంటేనే కవితక్క, తెలంగాణ అంటేనే కవితక్క.
సో ఇది మొత్తం మీద మంచిర్యాల జిల్లాలోని శ్రీరాంపూర్లో మరి మహిళలంతా ఎంతో ఉత్సాహంగా మరి యొక్క రంగురంగుల పూలతో బతుకమ్మలను అలంకరించి ఎంతో సంబరంగా చప్పట్లు కొడుతూ పాటలు పాడుతూ సంబరంగా ఈ యొక్క వేడుకలను జరుపుకుంటున్నారు. ఎమ్మెల్సీ కవిత ఇక్కడికి రావడం మరి యొక్క వేడుకల్లో పాల్గొనడం కూడా వారికి ఎంతో ఉత్సాహాన్ని నింపింది. అదేవిధంగా తెలంగాణకు ప్రత్యేకమైనటువంటి పండుగగా మరి యొక్క బతుకమ్మను మరి తొమ్మిది రోజుల పాటు ఘనంగా నిర్వహించుకోవడం తమ యొక్క సాంప్రదాయంలో ఒక భాగం అయితే మహిళలంతా చెప్తున్నారు. తొమ్మిది రోజుల పాటు కూడా తీరొక్క పూలతో ఈ యొక్క వేడుకలను ఘనంగా జరుపుకుంటామని అయితే మహిళలంతా చెప్తున్నారు. మంచిర్యాల జిల్లా నుండి శైలేందర్, ABP Desam.